Praise God. దేవుని నామానికి స్తోత్రములు, అందరికీ వందనాలు. మరి యొక్క ఉదయకాలం అందే దేవుని యొక్క సన్నిధిలో మన అందరము కూడుకొని ఈ practical christianity సిరీస్లో మూడవ సూచక క్రియ అనగా యోహాను సువార్తలో రాయబడి ఉన్న ఏడు సూచక క్రియలలో మూడవ సూచక క్రియను మనం ధ్యానం చేస్తూ ఉన్నాము. ఇందులో the importance of the sheep gate, the the what you can call the importance of sheep gate, గొర్రెల ద్వారమును గుర్చినటువంటి ప్రాముఖ్యతను మనం చదువుకున్నాం. యేసుక్రీస్తు ప్రభు యొక్క శిలువ త్యాగమును మనకు తెలియజేసేటువంటిది ఈ గొర్రెల ద్వారం. ఈరోజు మనం దీని యొక్క కంటిన్యూయేషన్ని చూద్దాం. Let us pray before we start our meditation. పరిశుద్ధుడా, మా ప్రియరక్షక, మా దేవ, మా తండ్రి, మా ప్రియులను మమ్ములను మీరు ప్రేమించి ఈ practical christianity సిరీస్లో ముందుకు కొనసాగుటకు మాకు సహాయం చేస్తూ ఉన్నారు. మీ కుమారుడైన యేసుక్రీస్తు శిలువలో కార్చిన పరిశుద్ధ రక్తంతో మమ్మల్ని విమోచించటమే ఒక గొప్ప సూచక క్రియగా మా జీవితములలో మేము పరిగణించుటకు తండ్రి, ఈ సూచక క్రియలన్నీ కూడా నాయన మీ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకంలోనికి కుమారునిగా వచ్చారు అని, తన ప్రాణంను మా కొరకు బలియాగంగా అర్పించటానికి వచ్చారని ఆథెంటికేట్ చేయడానికి మీరు చేసి ఉన్నారని నమ్ముటకు, సూచక క్రియల యందు కాక సూచక క్రియలు చేయు దేవుని యందే మేము విశ్వాసం ఉంచినట్లు మాకు కృప చూపించండి. ఈరోజు ధ్యానం చేయబోతున్న ఈ పాఠ్యభాగంలో మీరు మాకు కృప చూపించి నడిపించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Let us turn our Bibles to the Gospel according to Saint John chapter five, ఐదవ అధ్యాయం రెండవ వచనం. యెరూషలేములో గొర్రెల ద్వారం దగ్గర హెబ్రీ భాషలో బెతెస్దా అన అనబడిన ఒక కోనేరు కలదు. దానికి ఐదు మంటపములు కలవు. యెరూషలేములో గొర్రెల ద్వారం దగ్గర. It reminds us of Christ's sacrifice. ఇదిగో లోకమా లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని జాన్ the Baptist మొదటి అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో యేసు ప్రభువుని గూర్చి సంబోధిస్తూ ఉన్నాడు.
అలాగనే నెహెమ్యా గ్రంథంలో మొట్టమొదటిగా ఈ గొర్రెల ద్వారమును ఎందుకు రిపేర్ చేయడం మొదలుపెట్టారు అంటే, అది యేసుక్రీస్తు ప్రభు నాకు సాదృశ్యంగా ఉంది కాబట్టి, అందులోనూ ఎలియాషీబు ప్రధాన యాజకుడిగా ఉండి దానిని మొదట రిపేర్ చేయడం మొదలుపెట్టాడు షీప్ గేట్ని. అనగా యేసుక్రీస్తు ప్రభు మన కొరకు ప్రధాన యాజకునిగా తన సొంత రక్తం, ఎడ్ల యొక్క గొర్రెల యొక్క రక్తం కాక తన స్వరక్తం ఇచ్చి మనలను పాపం నుంచి విడిపించటానికి ఆయన చేసినటువంటి బలియాగమును జ్ఞాపకం చేస్తుంది. ఈ బెతెస్దా అంటే it is called the house of mercy, house of mercy. ఇంకా మనము ఈ ఈ ప్రాంతాన్ని బెజ్ బెత్జాథా అని కూడా పిలవచ్చు, అంటే the house of olives అని అర్థం వస్తుంది. ఇక్కడ ఒక కోనేరు ఉంది, ఒక కోనేరు కలదు, దానికి ఐదు మంటపములు కలవు. బిబిలికల్ నంబర్స్లో ఐదు అనేది దేవుని యొక్క కృపకు సాదృశ్యంగా ఉంటుంది. అందుకే ఇక్కడ ఐదు మంటపాలు ఉన్నాయి. అయితే ఎందుకు ఫైవ్ పోర్చెస్ ఉన్నాయి అని అడగవచ్చు. ఈ ఫైవ్ పోర్చెస్ కూడా ఎవరైతే ఈ కోనేటిలో దిగటానికి ఎదురు చూస్తూ ఉంటారో వారు ఈ ఐదు మంటపాలలో రెస్ట్ తీసుకుంటూ ఉంటారు, లేదంటే they take shelter in these five porches. ఐదు మంటపాలలో వారు ఉంటూ ఉంటారు. ఇక్కడ ఆ కోనేరు ఎంత పొడవు ఉంటుందంటే యాభై ఐదు అడుగుల పొడవు, పన్నెండున్నర పన్నెండున్నర అడుగుల వెడల్పు ఉంటుంది. ఇందులోనికి దిగడానికి ఇరవై నాలుగు మెట్లు ఉంటాయి. సో ఇది దాని యొక్క టోపోగ్రఫీ. ఇది దీనిలో ఒక ఇంటర్మిటెంట్ స్ప్రింగ్ వస్తూ ఉంటుంది. It is called an intermittent spring of water. దీనిని మనం తెలుగులో చెప్పాలంటే సవిరామ నీటి ఊట అని. అప్పుడప్పుడు ఇందులో నుంచి ఊట ఒకటి వస్తుంది. ఇంకొక మాటలో చెప్పాలంటే this is also called subterranean spring of water, అంటే భూగర్భ ఊట అని చెప్పచ్చు. ఇందులో నుంచి వాటర్ బబులప్ అయ్యి వస్తుంది. అప్పుడప్పుడు ఇవి డిస్టర్బ్డ్ వాటర్స్గా ఉంటాయి. ఎందుకు అంటే అందులో నుంచి అప్పుడప్పుడు కూడా ఊట బయటకు వస్తుంది. అయితే అక్కడ ఒక సూపర్స్టిషన్ ఉంది. అనేకమైనటువంటి సూపర్స్టిషన్స్ క్రైస్తవులకు కూడా ఉంటూ ఉంటాయి. కానీ ఇక్కడ ఇక్కడున్నటువంటి ఈ సూపర్స్టిషన్ ఏంటి అంటే, ఆ దినాలలో అక్కడున్నటువంటి ప్రజలందరూ కూడా ఏ స్పిరిట్స్ని గురించి, ఆత్మలను గురించి, లేకపోతే డీమన్స్ని గురించి వారు ఎక్కువగా నమ్ముతూ ఉండేవారు. అందుకనే ఆ స్పిరిట్స్ అండ్ డీమన్స్ ఎందులో ఉంటాయంటే ప్రతి చెట్టులోనూ, ప్రతి నదిలోనూ, ప్రతి ఊటలోనూ, ప్రతి పర్వతం మీదనో, ప్రతి కోనేటిలోను, అనగా పూల్స్ ఆఫ్ వాటర్లో రెసిడెంట్ స్పిరిట్స్ అంటే అక్కడ దానికి అది తిష్ట వేసుకొని ఉండేటువంటి డీమన్స్ కొన్ని ఉంటూ ఉంటాయి అనేది వారి యొక్క నమ్మకం. ఇది ఒక మూఢ నమ్మకం మాత్రమే. It is also called legend. ఆ యూదులు నమ్మేటువంటి వాటిలో వన్ ఆఫ్ the legends ఏమిటి అంటే, ఇందులో దేవదూత వచ్చి ఆయా సమయములకు, ఇన్ సర్టన్ టైమ్స్, దీనినే మరొక విధంగా చెప్పాలి అంటే ఫీస్ట్ టైమ్స్లో, ఇక్కడ ఒక ఫీస్ట్ జరుగుతుంది కదా. ఐదవ అధ్యాయం మొదటి వచనం ఏం చెప్తుంది? అటు తర్వాత యూదుల పండుగ ఒకటి వచ్చెను గనక యెరూషలేమునకు యేసు వెళ్ళెను అని రాయబడి ఉంది. So it is a feast time, ఒక ఫెస్టివ్ టైమ్. ఈ ఫెస్టివ్ టైమ్స్లో లేదంటే ఆయా సమయములకు దేవదూత కోనేటిలోకి దిగి నీళ్లు కదిలించుట కలదు. సో ఈ నీళ్లు కదిలించబడటము అనేది ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. దేవదూత కదిలిస్తుంది అని చెప్పబడుతుంది. యేసు ప్రభువు మన హృదయంలోని నీటి ఊటలను కదిలించగలిగినటువంటి వాడు అని యోహాను సువార్త నాలుగవ అధ్యాయంలో సమరయ స్త్రీతో ఆయన మాట్లాడినప్పుడు గమనించవచ్చు. పద్నాలుగవ వచనంలో ఆమె ఆ పదమూడవ వచనం నుంచి, అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును మరలా దప్పికొనును, నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడునూ దప్పికొనడు, నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై ఊరడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పాడు. సో ఎప్పుడైతే ఈ మాట చెప్పాడో ఈ సమరయ స్త్రీ యొక్క హృదయంలో కదలిక వచ్చింది. అక్కడ కోనేటిలో దేవదూత నిజంగా వచ్చి నీటిని కదిలిస్తుందో లేదో మనకైతే తెలియదు, కానీ వారు నమ్ముతూ ఉన్నారు. కానీ ఈ ఉదయకాలమందు మనం నమ్మవలసింది యేసుక్రీస్తు ప్రభువు మన హృదయములలో కదలికను తీసుకురాగలడు. ఎలా అయితే అక్కడ కోనేటిలో మొట్టమొదట దిగేటువంటి వారు స్వస్థత పొందుతారు అని రాయబడి ఉందో, ఇక్కడ ఎవరు దిగినప్పటికీ కూడా మొట్టమొదట దిగిన వారు కాదు, ఎవరి హృదయం యేసు ప్రభువు చేత కదిలించబడుతుందో, ఆ హృదయంలో ఆత్మ స్వస్థత ఖచ్చితంగా వస్తుంది. స్వస్థత, ఆత్మీయ స్వస్థత వస్తుంది. చూడండి, ఇక్కడ పద్నాలుగు పద్నాలుగో వచనంలో యేసు ప్రభు చెప్పినటువంటి మాట ఆ స్త్రీలో ఒక కదలికను తీసుకొని వచ్చింది. మన జీవితంలో కూడా మనం గతంలో ఈ ఈ లోక సంబంధమైన జీవితాన్ని, పాపముతో నిండిన జీవితాన్ని జీవించుచు ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఒక కదలికను కలిగించాడు. ఆ stirring up of the heart మన హృదయములను మార్చింది. ఆ కదలికే మనం ఈ దినాన్న ఆత్మీయంగా జీవించటానికి కృప చూపిస్తుంది. ఇలాగూ ఆమెను అన్నప్పుడు ఆ స్త్రీ ఆయనను చూసి, అయ్యా, నేను దప్పిగొనకుండునట్లును చేదుకొనుటకు ఎంత దూరం రాకుండునట్లును ఆ నీళ్లు నాకు దయచేయుము అని అడిగింది. ఇప్పుడు the spirit work, పరిశుద్ధాత్ముని యొక్క కార్యం మనలో జరిగినప్పుడు ఇహలోక సంబంధమైన వాటిని మనం ఆలోచించం, కానీ పరలోక సంబంధమైనవి, శాశ్వతమైనవి, ఇటర్నల్ థింగ్స్ని గురించి మనం ఆలోచిస్తాం. ఈ స్త్రీకి ఇంకా ఎన్లైటన్మెంట్ రాలేదు. కదలిక అయితే వచ్చింది కానీ ఎన్లైటన్మెంట్ రాలేదు కాబట్టి ఈ విధంగా మాట్లాడుతూ ఉంది. మరి నీ సంగతి నా సంగతి ఏంటి? ఇప్పుడు మనల్ని దేవుడు ప్రశ్నిస్తూ ఉన్నాడు. నీ హృదయంలో నేను కొన్ని సంవత్సరాల క్రితం ఒక కదలికను కదిలించాను, ఒక కదలిక కలిగించాను. ఆ కదలికను బట్టి నీవు ఎంతవరకు మార్పు చెందావు అని నిన్ను నన్ను అడుగుతూ ఉన్నాడు. ఆ స్త్రీలో కలిగించిన మార్పు ఆ సమరయ గ్రామంలో ఉన్న వారందరినీ కూడా మార్చివేయడానికి ఒక సాధనంగా ఉపయోగపడింది. కంప్లీట్ అండర్స్టాండింగ్ ఎప్పుడైతే ఈ స్త్రీకి వచ్చిందో అప్పుడు అందరి దగ్గరకు వెళ్ళి ఆమె ఏం చేస్తుంది? ఆమె ఆ కుండను విడిచిపెట్టేసి ఆ గ్రామంలోనికి వెళ్ళిపోయింది. ఆ గ్రామంలో ఇరవై ఎనిమిదవ వచనం, ఎప్పుడైతే యేసు ప్రభువుని గురించిన కంప్లీట్ అండర్స్టాండింగ్ వచ్చిందో, యేసు ప్రభు తన యొక్క జీవితం అంతటిని కూడా తెలియపరిచాడు. ఆమెలో కదలిక కలిగించటమే కాదు, ఆమె యొక్క కంప్లీట్ పిక్చర్ ఆఫ్ లైఫ్ని ఆమెకు కనిపించినట్లుగా చేశాడు. ఈ మధ్యలో జరిగినటువంటి కాన్వర్జేషన్ మనకందరికీ కూడా తెలుసు. చివరికి యేసు ప్రభువు యథార్థంగా ఆరాధించేటువంటి దానిని గురించి మాట్లాడినప్పుడు యేసుక్రీస్తు అనే మె మెస్సియా వస్తాడు, వచ్చినప్పుడు మాకు అన్నీ కూడా తెలియచేస్తాడు అని చెప్తే, నీతో మాట్లాడుచున్న నేనే ఆయననని ఆమెతో చెప్పాడు.
ఎప్పుడైతే అలా చెప్పిందో చెప్పారో ఇంతలో అక్కడ జరిగింది ఏంటంటే ఇరవై ఎనిమిదవ వచనం, ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుష్యుని చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పగా వారు ఊరిలో నుండి బయలుదేరి ఆయన యొద్దకు వచ్చుచుండిరి. ఈ విధంగా వారందరూ కూడా బయలుదేరి యేసు ప్రభు దగ్గరకు వచ్చేసారు. యేసు ప్రభు దగ్గరకు వచ్చేసిన తర్వాత వారు కూడా యేసు ప్రభువు అనుగ్రహించిన ఆ ఎన్లైటన్మెంట్ని వాళ్ళు పొందగలిగారు. యేసు ప్రభు దగ్గరకు వస్తే మన హృదయ పరిస్థితిని ఆయన మనకు తెలియజేస్తాడు. సమరయ స్త్రీకి తెలియజేశాడు, అదేవిధంగా ఆ గ్రామస్తులకు తెలియజేశాడు, మనకు కూడా తెలియజేస్తాడు. He stirs up the heart. అంతేకాదు, ప్రతిరోజు ప్రతి క్షణము మనం పరిశుద్ధ గ్రంథమును చదివినప్పుడు మన హృదయములను ఆయన కదిలిస్తాడు. He stirs up our hearts. ఈరోజు మన హృదయంలో దేవునికి వ్యతిరేకమైనది ఏమైనదా ఏమైనా ఉన్నదా అన్న దానిని ఆయన మనకు తెలియజేస్తాడు. This is not a superstition, this is reality. ఈ యథార్థతను, ఈ యథార్థమైనటువంటి ఘటనను లేదంటే ఎక్స్పీరియన్స్ని మన జీవితంలో అర్థం చేసుకున్నప్పుడు యేసు ప్రభు దగ్గరకు వస్తే నాకు స్వస్థత వస్తుంది, లేదు అంటే నాకు ఆర్థిక ఇబ్బందులు తీరిపోతాయి, బిడ్డలు లేకపోతే బిడ్డలు కలుగుతారు, ఇంకా ఏదేదో ఇహలోక సంబంధమైనటువంటి ఆశలు కోర్కెల కన్నా నేను యేసు ప్రభువుతో కలుసుకుంటే, యేసు ప్రభువును కలిగి ఉంటే, యేసు ప్రభు కోసం జీవిస్తూ ఉంటే నా జీవితంలో ఆత్మీయంగా ప్రతిదినము కూడా అభివృద్ధి కలుగుతుంది అని మనం అనుకు మనం మనకు అర్థమవుతుంది. ఈ విషయాన్ని మనం తెలుసుకోవడానికే ఇక్కడ ఆ దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించుటను గురించి జాన్ చేత దేవుడు రాయించాడు. ఈ ఇంటర్మిటెంట్ స్ప్రింగ్స్, నీళ్లు కదిలి కదిలింపబడినప్పుడు కదిలింపబడిన పిమ్మట మొదట ఎవడు దిగునో వాడు ఎట్టి వ్యాధి గలవాడైనను బాగుపడును. అయితే ఈరోజు మనకు దేవుడు చెప్పేది ఏంటంటే, మొదట ఎవరు నా దగ్గరకు వస్తారో వారికి ఎట్టి వ్యాధి అనగా ఎట్టి ఆత్మ సంబంధమైన వ్యాధి కలిగినా కూడా వాడు బాగుపడతాడు. మొట్టమొదటి వ్యక్తి అని చెప్పట్లేదు. ఎవరైతే ఆయన దగ్గరకు వస్తారో వారికి ఎటువంటి పాప రోగం ఉన్నా కూడా ఆ రోగమంతటినీ కూడా ఆయన తప్పక బాగు చేస్తాడు.
కనుక ఇక్కడ ఏం చేస్తున్నారు? ఐదు ఆ మంటపములలో రోగులు, గ్రుడ్డివారు, కుంటివారు, ఊచకాలు చేతులు గలవారు గుంపులు గుంపులుగా పడి ఉన్నారు. అంటే అక్కడంతా కూడా చూస్తే ఆల్ the invalids, అభాగ్యులైనటువంటి వారు, వ్యాధిగ్రస్తులు, గ్రుడ్డివారు, కుంటివారు, ఊచకాలు చేతులు గలవారు గుంపులు గుంపులుగా పడి ఉన్నారు. ఇప్పుడు కూడా ప్రపంచంలో మనం చూస్తే, ప్రపంచం వరకు ఎందుకు, మన సమాజంలో మనం చూస్తే కనుక మన చుట్టుపక్కల పాప రోగంలో కొట్టుమిట్టాడుతున్నటువంటి వారు గుంపులు గుంపులుగా వెళ్తూ ఉంటారు, గుంపులు గుంపులుగా కనిపిస్తూ ఉంటారు. అయితే వీరందరూ కూడా పాపపు రోగంలో ఉన్నటువంటి వారు. వారి సంగతి అట్లనే పెడదాం. క్రైస్తవులలో అనేక మంది రోగగ్రస్తులు ఉంటున్నారు. ఆ రోగగ్రస్తులకి ఎలాంటి ప్రాబ్లమ్స్ అంటే, కొందరు ఆత్మ సంబంధమైన దృష్టి లేనటువంటి వారిగా, గుడ్డివారిగా ఉంటూ ఉంటారు. దేవుని కొరకు జీవించలేకుండా కుంటుతూ కుంటుతూ ఆయనను వెంబడించేటువంటి కుంటివారు అనేక మంది ఉంటూ ఉన్నారు. ఊచకాళ్ళు చేతులు గలవారు, అంటే ఈ ఊచకాళ్ళు ఊచ చేతులు ఉన్నటువంటి వారు సరైన విధంగా దేవుని కోసం పని చేయలేరు. అలాగా అనేక మంది రక్షింపబడినా కూడా, ఎన్నో సంవత్సరాల నుంచి క్రైస్తవులుగా జీవించుచు ఉన్నా కూడా సరైనటువంటి నిలకడ లేని ఇన్కన్సిస్టెంట్ క్రిస్టియన్స్గా జీవిస్తూ ఉంటారు. వీరందరూ కూడా గుంపులు గుంపులుగా గుంపులు గుంపులుగా సంఘాలలో పడి ఈ మంటపాలలో ఏ విధంగా అయితే ఉంటూ ఉన్నారో అలాగా పడి ఉంటూ ఉన్నారు. వీరందరికీ, ఇటువంటి వారందరికీ కూడా దేవుడు ఈ సమయంలో తెలియజేస్తున్నది ఏంటంటే, whoever comes to me and asks for the healing of the of the spirit, ఇటువంటి వీక్నెసెస్, ఈ బలహీనతల నుంచి ఎవరైతే నాకు విడుదల కావాలని కోరుకుంటారో అటువంటి వారందరికీ కూడా దేవుడు విడుదలను అనుగ్రహించటానికి he makes us whole. ఎవరైతే మొదట దిగుతారో వాడు ఎట్టి వ్యాధి గలవాడైనా బాగుపడతాడు అని రాయబడి ఉంది కదా. అంటే he will be he will become whole being, అనగా ఎటువంటి లోపం లేనటువంటి వారిగా ఉంటారు. ఏ లోపం, ఆత్మలోపం లేనటువంటి వారిగా, దేవుని కొరకు ఎటువంటి మచ్చ డాగు కళంకం లేనటువంటి వారిగా జీవించటానికి దేవుడు అవకాశాన్ని అనుగ్రహిస్తారు అని ఈ వాక్యం ద్వారా మనకు బోధిస్తూ ఉన్నారు.
అయితే ఇంతమంది గుంపులలో ఒక వ్యక్తిని గురించి దేవుడు ఇక్కడ జాన్ని రాయమని చెప్పాడు. ఇక్కడ ఏంటంటే ముప్పది ఎనిమిది ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుష్యుడున్నాడు. ముప్పై ఎనిమిది సంవత్సరాలు అంటే ఇప్పుడు now let us understand what all these spiritually mean. Paralytic paralytic or man with paralysis, ఈ పడి ఉన్నటువంటి రోగగ్రస్తుడు ముప్పై ఎనిమిది ఏండ్ల నుంచి వ్యాధి గల ఒక మనుష్యుడున్నాడు. అంటే దీర్ఘకాలికంగా వ్యాధిగ్రస్తుడిగా ఉంటూ ఉన్నాడు. ఇది ఇజ్రాయేలు యొక్క ఇజ్రాయేలు యొక్క ఆత్మీయ స్థితిని మనకు తెలియజేస్తుంది. ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఇజ్రాయేలీలు అరణ్యంలో నడుచుకుంటూ వారు వాగ్దాన భూమికి చేరడానికి వారు నానా తంటలు పడుతూ అక్కడ అరణ్యంలోనికి ఇక్కడ అరణ్యంలోనికి వారు తిరుగులాడుతూ ఉన్నారు. అయితే ఇందులో ఫైవ్ పోర్చెస్, ఐదు మంటపాలు ఎందుకున్నాయి అని అంటే, ఇజ్రాయేలీలకు ధర్మశాస్త్రం అంటే మోషే రాసినటువంటి మొదటి ఐదు గ్రంథాలు, ఆదికాండం నుంచి ద్వితీయోపదేశ కాండం వరకు ఈ పెనట్యూక్ అని మనం దానిని పిలుస్తాం. ఈ పెనట్యూక్ పట్టుకొని వారు ఇందులోనే ఇందులో ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, కమాండ్మెంట్స్ వీటిని మాత్రమే మనం పాటిస్తే సరిపోతుంది అని వారు అనుకుంటూ ఆ పెనట్యూక్ని మాత్రమే వారు వెంబడిస్తూ ఉండేటువంటి వారు, ఆచరిస్తూ ఉండేటువంటి వారు. వ్యాధి కలిగినటువంటి వారు ఎవరంటే ఆత్మీయ రోగమునకు పర్మనెంట్ క్యూర్ చేయలేనటువంటి ధర్మశాస్త్రమునకు గుర్తుగా ఉంది. ధర్మశాస్త్రం ఏం చేస్తుంది? పాపం అంటే ఏంటో మనకు తెలియజేస్తుంది, కానీ దానికి శాశ్వతమైన పరిష్కారం యేసుక్రీస్తు ప్రభువే చూపించుతారు. ఎందుకంటే ఆ దినాలలో వారు బలులను అర్పించటం దేనికి సాదృశ్యం అంటే, రాబోయేటువంటి యేసుక్రీస్తు ప్రభు మన కొరకు సిలువలో బలియాగంగా తన ప్రాణాన్ని అర్పిస్తారు అని చెప్పడానికే అది సింబాలిక్గా మనకు దేవుడు పాత నిబంధన గ్రంథంలో అనుగ్రహించారు. ఈ ధర్మశాస్త్రం ఎలాంటిదంటే, ఈ సిక్ అయిపోయినటువంటి వ్యాధిగ్రస్తులైనటువంటి వారికి షెల్టర్ లాగా ఉపయోగపడుతుంది. అయితే it doesn't heal the soul that is in sin. పాపం నుంచి శాశ్వత పరిష్కారాన్ని చూపించలేదు. ముప్పై ఎనిమిది సంవత్సరాలు అంటే ఇప్పుడు ఎవరైనా సరే మనకు ద్వితీయోపదేశ కాండం ప్రకారంగా, ధర్మశాస్త్ర ప్రకారంగా ఎవరినైనా శిక్షించాలి అంటే వారికి ఒకటి తక్కువ నలభై కొరడా దెబ్బలను కొట్టేవారు. ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు కొట్టేటువంటి వారు. అపొస్తలుడు పౌల్ని అలాగే కొట్టారు. యేసుక్రీస్తు ప్రభువుని కూడా అలాగే ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు కొట్టారు. ఎందుకంటే ఒక వ్యక్తికి నలభై కొరడా దెబ్బలు కనుక కొడితే ఆ వ్యక్తి చనిపోతాడు. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి ముప్పై ఎనిమిది సంవత్సరాలు వ్యాధిగ్రస్తుడిగా ఆ ఆ కోనేటి దగ్గర పడి ఉన్నాడు. అంటే within one year he will be finishing everything. Thirty nine years అంటే almost his life is over. ఇటువంటి ఆత్మీయ పతనమైన స్థితిలో ఇజ్రాయేలీలు ఉన్నారు అని మనకు తెలియచేయటానికి సాదృశ్యంగా ఇక్కడ ముప్పై ఎనిమిది ఏండ్ల నుంచి వ్యాధిగ్రస్తుడు పడి ఉన్నాడు. Stirring up of the waters ఏంటి అంటే ఇది నాన్న మనం అర్థం చేసుకోవాల్సింది. మనం నీటిలో బాప్తిస్మం పొందాలి. యేసు ప్రభు కూడా బాప్తిస్మం పొందారు. సో నీటిలో బాప్తిస్మం అంటే అది దేనికి సాదృశ్యం అంటే we will be dipped into the water as a sinful man, but we will rise up or we will be resurrected. మనం పునరుత్థానులంగా ఆ నీటిలో నుంచి బయటకు వచ్చి పరిశుద్ధమైన జీవితాన్ని జీవించడం కంటిన్యూ చేయాల్సి ఉంటుంది. ఇది నాంది. Baptism is the beginning and we have to continue living in him అనే దానిని మనకు తెలియజేస్తుంది. సో ఈ విధంగా ఈ ఇశ్రాయేలు యొక్క జీవితాన్ని, లేదు అంటే ఒక పాపంలో జీవించుచున్న వ్యక్తి యొక్క జీవితానికి సాదృశ్యంగా ఇక్కడ ముప్పై ఎనిమిది ఏండ్ల నుంచి వ్యాధిగ్రస్తుడు ఒకడు పడి ఉన్నాడు. ఈరోజు దేవుడు మనలను మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనలో ఎవరైనా సరే, ఈ ఈ ఎపిసోడ్ని వీక్షిస్తున్న ఎవరైనా సరే, ఎంతో కాలంగా పాపంతో కొట్టుమిట్టాడుతున్నటువంటి వారు, రక్షింపబడిన తర్వాత కూడా పాపంలో జీవించుచున్న వారితో, అంటే దీర్ఘకాలంగా దాని మీద జయం లేకుండా జీవించుచున్న వారితో యేసు ప్రభు చెప్తున్న మాట, నేను బాగు చేస్తాను, నీవు స్వస్థపడగోరుచున్నావా అని అడుగుతాడు. అడిగితే అప్పుడు అతను ఏదో చెప్తాడు, కానీ యేసు ప్రభువు స్వస్థపరచడానికే అక్కడికి వచ్చాడు. అందుకే ఈరోజు మనకు తెలియజేస్తున్నాడు, నీ పరుపు ఎత్తుకొని నడువు అని అంటున్నాడు. అంటే you leave your sin behind and walk with me. ఆ పాపాన్ని ఈ రోజు నుంచి నీవు విడిచిపెట్టమని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. So if there is someone who is watching this program, ఈ వాక్యమును చూస్తున్నటువంటి నీతోనే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు.
అనేక సంవత్సరములుగా కొట్టుమిట్టాడుతున్నావు నీవు. ఆ పాపం నుంచి దేవుడు నిన్ను విడుదల చేయడానికి నీవు కన్సెంట్ ఇస్తే తప్పకుండా విడుదల అనుగ్రహించడానికి ఆయన ఈ ఉదయకాలం అందు సిద్ధంగా ఉన్నాడు. ఇప్పుడే మోకాళ్ళేసి ప్రార్థన చెయ్యి, దేవుడు తప్పక ఆ పాపం నుంచి విడిపిస్తాడు. దేవునితో నడవడానికి కృప చూపిస్తాడు. మిగిలినటువంటి భాగాన్ని మనం నెక్స్ట్ ఎపిసోడ్లో ధ్యానం చేసుకుందాం. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రియరక్షక, మా ప్రభువా, మా ఎడల మీ కృప ఎంతో ఉన్నతమైనది ప్రభువా. మేము పాపపు రోగముతో కొట్టుమిట్టాడుతున్నప్పుడు మమ్మను దర్శించి మా హృదయములను మీరు కదిలించి, ఏ విధంగా అయితే the stirring of the water in the pool, ఆ కోనేటిలో నీటిని కదిలింపబడటాన్ని గురించి చదువుకున్నామో, అలాగా మీ కుమారుడు యేసు ప్రభు శిలువలో చేసిన కార్యమును బట్టి మా హృదయములను కదిలించటానికి, కదిలించి మీరు నాయన మీ కొరకు జీవించటానికి ఏర్పరచుకున్నారు. పరిశుద్ధాత్ముడి ఉదయకాలమందు మా హృదయములను కదిలించుచుండగా మేము మా గత స్థితిని విడిచిపెట్టి, పాపపు స్థితిని విడిచిపెట్టి పరిశుద్ధముగా జీవించుటకు, కొనసాగించుటకు మాకు సహాయము దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం ఈ ప్రోగ్రాం వీక్షించుచున్న ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఎల్లప్పుడూ తోడయుండి ఆశీర్వదించునుగాక. ఆమేన్.